Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
నమస్కారం, welcome to Tara guidance. ఈరోజు మనం ఈ వే ఏ ఏ రాశుల వారికి ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగే డిఫికల్టీస్ లేదా వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ని, మీరు అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చే చేయబోతున్నారు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. అంటే బిజినెస్ రంగంలో ఉన్న వారికి, జాబ్ చేస్తున్న వారికి, స్టూడెంట్స్కి, టీచర్స్కి, పేరెంట్స్తో మీకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, మీరు పిల్లలతో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, వైఫ్ అండ్ హస్బెండ్ ప్రాబ్లమ్స్ ఏంటి, మీ గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్తో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయబోతున్నారు ఈ సంవత్సరం, మనం అది ఈ వీడియోలో తెలుసుకుందాం. కన్యా రాశి వారికి ఈ సంవత్సరం ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయబోతున్నారో చూద్దాం. మొదటిగా చూసుకున్నట్టయితే జాబ్ సెక్టర్లోనూ జాబ్ చేస్తున్న వారికి చూసినట్టయితే సెవెన్ ఆఫ్ పెంటికల్స్, అంటే జాబ్ సెక్టర్లో ఉన్నవారు చాలా ఫైనాన్షియల్గా లేకపోతే ఒక కరెక్ట్ డెసిషన్ ఒక రైట్ టైంలో తీసుకోకపోవటం వల్ల ప్రాబ్లం ఫేస్ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రాబ్లం మీరు కరెక్ట్ డెసిషన్ తీసుకోకపోవటం వల్ల వచ్చిందనమాట. సో ఈ ఈ సంవత్సరం మీరు తీసుకున్న ఇంపార్టెంట్ you know topics మీద, మీరు మీ లైఫ్లో ఇంపార్టెంట్ యాక్షన్స్ మీద మీరు తీసుకున్న డెసిషన్, అంతేకాకుండా మీరు ఫైనాన్షియల్గా చేస్తున్న ఇన్వెస్ట్మెంట్స్, ఈ అన్నిటి వల్ల మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా, చాలా కేర్ఫుల్గా మీరు ఉండటం వెరీ వెరీ ఇంపార్టెంట్. అంతేకాకుండా బిజినెస్ సెక్టర్లో వారి గురించి చూసుకున్నట్టయితే త్రీ ఆఫ్ స్వార్డ్స్, అంటే ఇక్కడ బిజినెస్ సెక్టర్లో ఉన్నవారు అవమానాలకు గురయ్యే అవకాశం ఉంది. అంటే మిమ్మల్ని ఎవరైనా దోష తప్పు పట్టడం, మిమ్మల్ని ఇన్సల్ట్ చేయటం జరిగే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని ఒక డౌన్ గ్రేడ్ చేసేయటం, అది దానివల్ల మీరు మనసుకి బాగా బాధపడటం, you know మెంటల్గా బాగా ఇబ్బంది పడటం ఉండే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ద్వారా మీకు వచ్చే ప్రాబ్లమ్స్ చూసుకున్నట్టయితే the world, అంటే ఇక్కడ ఫ్రెండ్స్ ద్వారా మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయొచ్చు అంటే ఒక ప్రెషర్, వాళ్ళు ఏదో మీ మీద పెత్తనం చెల్లాయిస్తున్నట్టు, మీ ఫ్రెండ్ అన్నీ మీ మిమ్మల్ని మీ మిమ్మల్ని అడ్వాంటేజ్గా తీసుకోవటం, మిమ్మల్ని వాడుకున్నట్టు, వాడి వాడి చూసుకుంటూ మిమ్మల్ని జస్ట్ ఒక అవసరానికి వాడుకుంటున్నట్టు, ఇలాంటి విషయాలు మిమ్మల్ని వాడుకు మీ ఫ్రెండ్స్ మిమ్మల్ని వాడుకునే అవకాశం ఉంది. అంటే మీ రిసోర్సెస్ అన్ని వేస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎవడు కరెక్ట్ ఫ్రెండు, ఎవడు నిజమైన ఫ్రెండు, ఎవడికి నా హెల్ప్ కావాలి, నేను ఎవరికి హెల్ప్ చేయాలి, నాకు ఎవరు హెల్ప్ చేయాలి, ఇలాంటి అన్నిటి విషయాల మీద క్లారిటీగా ఉండకపోతే మీరు చాలా వరకు ఇబ్బందులు ఫేస్ చేసే అవకాశం ఉంది. లైక్ ప్రాబ్లం అంటే ఒక ఊరికే ఫూల్ అయిపోతారు మీరు. సో అలా అవ్వకుండా ఉండాలంటే చాలా కాన్షియస్గా ఎవ్రీ డిసిషన్ మీద మీరు ఉండాలి. అంతేకాకుండా నైబర్స్ నైబర్స్తో నైబర్స్ ద్వారా మీకు వచ్చే ప్రాబ్లమ్స్ చూసుకున్నట్టయితే ఏస్ ఆఫ్ స్వార్డ్స్ అంటే ఇక్కడ నైబర్స్ వాళ్ళు వాళ్ళ యాక్షన్స్, వాళ్ళు మిమ్మల్ని ఏదో you know మీ మీదే ఏదో విషయం, మీరే టోపు, మీరే ఏదో బాగా ఎత్తుకు లేపేస్తున్నట్టు, మిమ్మల్ని ఏదో హైప్ చేసేస్తున్నట్టు చేసి, కానీ ఇన్సైడ్ ఇన్సైడ్ లోపల మీ మీద చాలా కుళ్ళు కుతంత్రాలు, ద్వేషం అనేది ఉంటుంది వాళ్ళకి. సో అసలు మిమ్మల్ని ఎవరైనా మస్కా పడుతున్నాడు, బిస్కెట్ వేస్తున్నాడు అనుకోండి, మేము మీకు బాగా పొగుడుతున్నాడు, మిమ్మల్ని బాగా సూపర్ ఉందని వీళ్ళు ఇలాంటి విషయాలు చెప్తున్నాడంటే వాడు ఏదో బ్యాడ్ ఇంటెన్షన్తోనే మీ దగ్గర అప్రోచ్ అయ్యాడు, కానీ నిజంగా వాడు ఫుల్ ఫ్లెజ్డ్గా హార్డ్గా చెప్పట్లేదు అన్నమాట. సో చాలా జాగ్రత్త, ఇలాంటి కల్ప్రిట్స్ని ఎంకరేజ్ చేయకుండా ఎవరు కరెక్ట్ ఎవరు నిజం అనేది కొద్దిగా కాన్షియస్గా మనం ఆలోచించడం very very important. Brother sister, వీళ్ళ కజిన్ సిబ్లింగ్స్ వీళ్ళ మధ్య ఎలాంటి ప్రాబ్లమ్స్ రావచ్చు అంటే కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో బ్రదర్ సిస్టర్స్, మీ కజిన్స్, మీ సిబ్లింగ్స్ మధ్య గొడవలు అయ్యే అవకాశం ఉంది. సో చాలా జాగ్రత్తగా మీరు చాలా కేర్ఫుల్గా ఉండటం వెరీ ఇంపార్టెంట్. అంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఒక ఒక ప్రాపర్గా ఉండాలి, మీరు క్లారిటీగా ఉండాలి. మీకు ఏంటి ఎప్పుడు అంటే ఫైనాన్షియల్ నాలెడ్జ్ అనేది మీకు లేకపోతేనే ఫైనాన్షియల్గా మీరు మోసపోయే అవకాశం ఉంటుంది. తమ్ముడేలే, అన్నయ్యలే, చెల్లెలే, అక్కేలే అని వదిలేస్తే ఫైనాన్షియల్గా మీరు చాలా దెబ్బతినే అవకాశం ఉంటుంది. సో ఫైనాన్షియల్ మ్యాటర్స్లో చాలా కేర్ఫుల్గా మీకు ఏ విషయం తెలియదు, ఒక థర్డ్ పర్సన్ని అప్రోచ్ అయ్యి వాళ్ళ ద్వారా మీరు దీన్ని ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని తెలుసుకోవటం very very important. Relatives relatives గురించి చూసుకున్నట్టయితే పేజ్ ఆఫ్ స్వార్డ్స్ అంటే రిలేటివ్స్ మీకు కంప్లీట్గా మీ మీద వాళ్ళకి సగం తెలుసు సగం తెలియదు. వాళ్ళు మీ మీ మీద ఫిఫ్టీ పర్సెంట్ నాలెడ్జ్తో ఏదో మిమ్మల్ని జడ్జ్ చేసేసి మీరు అదొచ్చి ఇదొచ్చి అని చెప్పేసి, అంటే ఒక రకమైన ఇన్ఫ్లుయెన్స్, ఏదో మిమ్మల్ని కంట్రోల్ చేయాలనే టైప్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్తో రిలేటివ్స్ మీ మీద ఉండే అవకాశం ఉంది. సో అలాంటి కంట్రోల్లోకి వెళ్ళొద్దు, అలాంటి ఎంకరేజ్ చేయొద్దు. వైఫ్ అండ్ హస్బెండ్ గురించి చూసుకున్నట్టయితే టెన్ ఆఫ్ వాండ్స్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళ మధ్య ఎంత పాజిటివ్గా ఉన్నా ఒక స్ట్రెస్, ఏదో నేనే కష్టపడుతున్నాను, నా పార్ట్నర్ ఏం చేయట్లేదు, కాంట్రిబ్యూట్ చేయట్లేదు రిలేషన్షిప్లో, మా ఫ్యామిలీ మ్యారేజ్ లైఫ్లో తన పాత్ర ఏం లేదు, వాడి పాత్ర ఏం లేదు అన్నట్టు ఒక ఒక ఇల్యూషన్లో ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే అది నిజం కూడా అయ్యే అవకాశం ఉంది. అంటే కంప్లీట్ ఫ్యామిలీ బర్డెన్ అంతా మీ మీద పడే అవకాశం ఉంది. అంతేకాకుండా మీ పార్ట్నర్ ఇంకా మిమ్మల్ని బర్డెన్ చేసి మీ మీద ఇంకా ఎక్కువ ప్రెషర్ చేయటం ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుందన్నమాట మీకు. సో కొద్దిగా జాగ్రత్తగా కేర్ఫుల్గా మీరు ఉండటం వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే వాళ్ళు ఏదో ప్రెషర్ ప్రెషర్ చేశారు మిమ్మల్ని అని చెప్పేసి మీరు ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకుండా ఉండటం ఇంపార్టెంట్. ఎందుకంటే ఎక్కువ మీరు స్ట్రెస్ తీసుకున్నా దానివల్ల ఉపయోగం లేదు. సో ఏదైనా మీరు ఇబ్బంది పడుతున్నారంటే కూర్చొని మాట్లాడుకోవటం, ఒకసారి దాన్ని క్లియర్గా సాల్వ్ చేసుకోవటం వెరీ వెరీ ఇంపార్టెంట్. లేదంటే చాలా చాలా స్ట్రెస్కి బాగా ఇబ్బంది గురయ్యే అవకాశం ఉంటుంది. పిల్లలు పిల్లల ద్వారా మనకు వచ్చే ప్రాబ్లమ్స్ చూసుకున్నట్టయితే ఏస్ ఆఫ్ కప్స్. సో ఇక్కడ పిల్లల్ని చాలా జాగ్రత్తగా మోల్డ్ చేసుకోవటం వెరీ ఇంపార్టెంట్. వాళ్ళు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది మనకి రాకపోయే అవకాశం ఉంది. అంటే వాళ్ళు ఏదో వాళ్ళ నుంచి ప్రేమ అనురాగాలు, లేకపోతే వాళ్ళ నుంచి ఒక లవ్ అండ్ ఎఫెక్షన్, వాళ్ళ నుంచి ఒక కేరింగ్, ఒక రెస్పాన్సిబిలిటీ, ఇవన్నీ మనం ఈ సంవత్సరం చూసే అవకాశం చాలా తక్కువ. సో పిల్లలకి దీని మీద ఎక్కువ ఎడ్యుకేషన్ చేయటం, అంటే మీరు వాళ్ళు దీని గురించి ఎక్కువ చెప్పటం, ఏది మంచి ఏది చెడు, రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, ఇవన్నీ వాళ్ళకి ఎడ్యుకేట్ చేయటం అనేది very very important. Unmarried relationships అంటే గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్, లేకపోతే ఏదైనా లివ్ ఇన్ రిలేషన్షిప్, ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ మధ్య వచ్చే గొడవల గురించి ఆలోచించుకున్నట్టే the devil. అంటే the devil అనగానే ఇక్కడ వీళ్ళ boy friend girl friend are ఈ పార్ట్నర్స్ మధ్య కొన్ని అన్వాంటెడ్ రిలేషన్షిప్స్లోకి వెళ్ళే అవకాశం ఉంది. అంటే ఫిజికల్గా, అంతేకాకుండా ఈ ఈ ఒక ట్రాప్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది, కొన్ని ఎడిక్షన్స్లోకి వెళ్ళే అవకాశం ఉంది. అంటే మీ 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 ఆపోజిట్లో ఉన్న మీ పార్ట్నరు రియాలిటీగా మీ నుంచి వేరేది ఏదో ఎక్స్పెక్ట్ చేస్తూ మీ దగ్గరకు వచ్చాడు, కానీ ఒక లవ్ అండ్ ఎఫెక్షన్ గురించి రాలేదు. మనీ, ఫిజికల్ హ్యాపీనెస్, లేదంటే ఒక అట్రాక్షన్, ఇలాంటి వాటి వల్లే. కానీ there is no love. అదంతా ఒక ఒక ఇల్యూషనరీగా మీకు ఉండే అవకాశం ఉంది. అంటే ఇది ఇప్పుడే మీరు దాన్ని నోటీస్ చేయగలిగితే బెటర్. తర్వాత తర్వాత మీరు కొన్నాళ్ళ తర్వాత నోటీస్ చేశారంటే ఇన్ని సంవత్సరాలు మీరు పడిన ఆ మాయ, ఒక ఇల్యూషనరీ రిలేషన్షిప్ అనేది కంప్లీట్లీ ఎంతో మోర్ పెయిన్ఫుల్గా ఉండే అవకాశం ఉంది. సో అసలు మీ పార్ట్నర్ కరెక్టా కాదా, అసలు వాళ్ళు మీ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఒక క్లారిటీ తీసుకొని అది కరెక్ట్ రిలేషన్షిప్, టాక్సిక్ రిలేషన్షిప్, దాని నుంచి బయటపడటానికి ప్రయత్నించండి. అంతేకాకుండా ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే టీచర్స్ అండ్ పేరెంట్స్ వీళ్ళ మధ్య వీళ్ళ ద్వారా మనకు వచ్చే ప్రాబ్లమ్స్ చూసుకున్నట్టయితే నైన్ ఆఫ్ కప్స్.
అంటే టీచర్స్, పేరెంట్స్ వాళ్ళు వాళ్ళ దగ్గరున్న ఐటమ్స్ వల్ల, వాళ్ళ దగ్గరున్న విషయాల వల్ల, లైక్ మెటీరియల్స్ వల్ల వాళ్ళు మీకు ఏమీ ఇవ్వలేకపోవచ్చు. అంటే వాళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి కానీ మీకు ఏది హెల్ప్ చేయలేకపోవచ్చు. సో వాళ్ళ నుంచి ఎలాంటి సపోర్ట్ రాదు, వాళ్ళ నుంచి ఎలాంటి ఎంకరేజ్మెంట్ రాదు. సో ఏదైనా సోలో రైడ్, మీరే కష్టపడాలి, మీరే ఎలా అయినా కృషి చేసి దీనిలో సాధించాలి. సో మీకు చూసుకున్నట్టయితే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వీటన్నిటి నుంచి మీరు బయటపడడానికి మీరు చాలా జాగ్రత్తగా, కేర్ఫుల్గా ఉండటం వెరీ ఇంపార్టెంట్. Thank you. ఇప్పుడు నేను చెప్పిందంతా విన్నారు కాబట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయబోతున్నారో. రకరకాల ప్రాబ్లమ్స్. ఇప్పుడు ఒకటే మీ ఫ్రెండ్స్ ఉంటారు, మీ ఒక్కరికే ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్యామిలీ ఉంటుంది, పార్ట్నర్ ఉంటారు, పేరెంట్స్, టీచర్స్, సొసైటీ, నైబర్స్, అందరూ మీ అందరికీ ఉంటారు. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కరికి కాదు, ప్రతి ఒక్కరికి ఇవన్నీ వర్తిస్తాయి. సో ఎన్ని ప్రాబ్లమ్స్ మీరు ఒక్కళ్ళు ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఇలాగా ఇదే రకమైన ప్రాబ్లమ్స్, మేజర్ ప్రాబ్లమ్స్ ఇవి. కానీ మీకు పర్సనల్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొన్ని విషయాలు ఉంటాయి, మీరు అందరితో డిస్కస్ చేయలేరు. అసలు ఎక్కడికి వెళ్ళినా మీకు దాని గురించి సమాధానం దొరకదు. అంటే అసలు ఎందుకు, ఎంత, ఎక్కడికి వెళ్ళినా, ఏ ఏ ఎవరి దగ్గరికి వెళ్ళినా దీనికి సమాధానం దొరకదు మీకు. ఆ ప్రశ్న ప్రశ్నగానే ఉండిపోతుంది. ఇలాంటి విషయాలకి నేను మీకు టారో కార్డ్స్ యూస్ చేసుకొని కంప్లీట్ గైడెన్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అంటే మీకు ఎలాంటి ప్రశ్న ఉన్నా మీరు ఏదైనా అడగచ్చు, మీరు ఎలాంటి విషయం అయినా అడగచ్చు. జాబ్ గురించి అడగచ్చు, నాకు జాబ్ ఎప్పుడు వస్తుంది అడగచ్చు, మీకు జాబ్ ఎప్పుడు వస్తుంది తెలుసుకోవచ్చు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది. మ్యారేజ్ గురించి తెలుసుకోవచ్చు, మీ లవ్ స్టోరీ గురించి తెలుసుకోవచ్చు, మీ ఫైనాన్షియల్ స్టేటస్ గురించి తెలుసుకోవచ్చు, మీ ఫ్యామిలీ రిలేషన్షిప్స్ గురించి తెలుసుకోవచ్చు, హెల్త్ గురించి తెలుసుకోవచ్చు, ఎనీథింగ్. అసలు ఏ విషయం గురించి అయినా మనం మీరు తెలుసుకోవచ్చు. మీకు డౌట్ ఉందా, ఆ సిల్లీ డౌట్ అయిన పర్లా, దాని గురించి సమాధానం నా దగ్గర దొరుకుతుంది మీకు. సో మీరు కానీ మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, ఏదైనా ఇష్యూస్ ఉన్నా టారో కార్డ్ అపాయింట్మెంట్ మీరు బుక్ చేసుకుంటే మీకు డెఫినెట్లీ అన్ని క్వశ్చన్స్కి క్లియర్ క్లియర్ సొల్యూషన్ అనేది దొరుకుతాయి. సో కింద కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేస్తే మీ అపాయింట్మెంట్ మీరు బుక్ చేసుకొని, మీ స్లాట్ మీరు బుక్ చేసుకొని మీరు నాతో డైరెక్ట్గా మాట్లాడచ్చు, లేకపోతే డైరెక్ట్గా నా ఆఫీస్కి వచ్చి కలవచ్చు. కలిసి కంప్లీట్గా మీ సెషన్, మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా మీరు క్లియర్ కట్గా మీరు అడగచ్చు. హాఫ్ అన్ అవర్ సెషన్ ఉంటుంది, అన్లిమిటెడ్ క్వశ్చన్స్, ఎన్ని క్వశ్చన్స్ అయినా మీరు అడగచ్చు ఆ హాఫ్ అన్ అవర్ షార్ట్లో. సో మనం ఇలాంటిది ఒకటి ప్లాన్ చేసుకోండి, ఒక క్లే క్లారిటీ తీసుకోండి మైండ్ మీ లైఫ్ మీద ప్రాపర్గా డిసిషన్ తీసుకోండి. Thank you.